నిన్న తెలుగుదేశం పార్టీ కరపత్రిక అయిన ఈనాడు పేపర్లో మాస్టర్‌ప్లాన్ రోడ్ల గురించి విషపు రాతలు, ఆటవిక రాతలు మనం చూసాం. ముఖ్యంగా అసంపూర్తిగా ఉన్నాయి, అసంపూర్ణంగా ఉన్నాయి, ఈ కాలువలు ఏంటి, ఈ కాలువలు ఎందుకు వచ్చాయి అనే విషయం నిన్న ఈనాడు పేపర్లో రాయడం మనం చూసాం. అసలు దీని కాలువ, ఇది యూడీసీ లైన్, కాలువలు వేరు, యూడీసీ లైన్ వేరు. ఆ యూడీసీ లైన్ అక్కడ క్రమబద్ధీకరించకపోవడం వల్ల ఈ కాలువలో ప్రైవేట్ ల్యాండ్ల పైన ఈ యూడీసీ లైన్ పెట్టారు. ఈ యూడీసీ లైన్ పెట్టడం వల్ల ఇది ఎస్టీపీకి వెళ్ళి శుద్ధి చేసి కర్మాగారాలకి ఈ వాటర్ మున్సిపల్ కార్పొరేషన్ వెచ్చిస్తుంది. దానివల్ల ఎంతో ఆదాయం వస్తున్న మున్సిపల్ కార్పొరేషన్ ఆదాయ మార్గానికి గండి కొట్టుతుంది. ఈ విషయాలు చెప్పండి, అంతేగాని మీ విషయపు రాతలు మాస్టర్‌ప్లాన్ రోడ్లు అసంపూర్తిగా ఉన్నాయి. ఎక్కడున్నాయండి అసంపూర్తిగా? ఎక్కడున్నాయి ఈ మాస్టర్‌ప్లాన్ రోడ్లు అసంపూర్తిగా? గుంతలు ఎక్కడున్నాయండి? మీరు ఒకసారి చూడండి. మీ విషపు రాతలు, మీ స్వామి భక్తి, చంద్రబాబు నాయుడుపై మీ స్వామి భక్తి కాపాడుకునే దానికోసం మీరు ఎన్ని హేతుబద్ధమైన మాటలు చెప్పడం వల్ల ప్రజల్లో మీరు చులకనవుతారు, ప్రజల్లో మీ పైన తిరుగుబాటు కూడా మొదలవుతుంది. పత్రిక అనేది ప్రజల పక్షాన్ని నిలబడాలి, అంతేగాని మీరు ప్రతిపక్షాన్ని, ప్రజల పక్షాన్ని నిలబడే ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన ఈ మీడియా, ఈనాడు అనే ఈ పేపరు ప్రతిపక్షంలో ఉన్న మాస్టర్‌ప్లాన్ రోడ్ల గురించి అప్పుడు అసంపూర్తిగా వేసినారు. ఎక్కడైనా మీరు రండి చూద్దాం. ఎక్కడైనా మీ రాజగురువుని, మీ స్వామి వ్యక్తులు చాటుకునే దానికోసం, చంద్రబాబు నాయుడిని మీరు కాపాడే దానికోసం అసంపూర్తిగా ఉన్నాయి. ఎక్కడ రోడ్లు అసంపూర్తిగా ఉన్నాయండి? సెంట్రల్ లైటింగ్ పోయింది అన్నారు. సెంట్రల్ లైటింగ్ ఎక్కడ పోయింది మీరు చూడండి. అదేవిధంగా ఈ పరమాచార్య చంద్రశేఖర సరస్వతి మహాస్వామి మార్గంలో చంద్రశేఖర స్వామి మార్గము చాలా ఎంత గొప్పగా ఉందో చూడండి. దీని నాణ్యత లేదు అన్నారు. ఒక తార్ రోడ్డు వేయడానికి, ఒక బీటీ రోడ్డు వేయడానికి ఎలా కష్టపడతారో, ఏం వర్క్ చేయాలో మీకు తెలుసా? బీటీ రోడ్ వేసే ముందు లెవెల్ చేయాలి, 40 mm వేయాలి, 30 వేయాలి, 20 mm వేయాలి, చిప్స్ వేయాలి. అదే విధంగా తారేసిన తర్వాత లెవెల్ చూడాలి, ల్యాండింగ్ చూడాలి. ఇలా ల్యాండింగ్ చూసి నాణ్యత చూసి రోడ్లు వేయడం జరుగుతుంది. అంతేగాని మార్నింగ్ అనుకొని సాయంత్రం అనుకొని పొద్దున్నే వేసేదానికి కుదరదు. మీ విషపు రాతలు ఇక మానండి. ఈ రోడ్లు వేసేదానికోసం గౌరవ ఆనాటి డిప్యూటీ మేయర్ 2.5 సంవత్సరమే డిప్యూటీ మేయర్ గా ఉన్నాడు. పగలు రాత్రి లేదు, ఎండ వాన లేదు, నిద్ర లేకుండా కూడు లేకుండా ఈ రోడ్ల చెట్లు ఎలా ఉన్నాయి. ఇది ఈ రోజు ఒక రూపు తెచ్చి ఒక పెద్ద మంచి మాస్టర్‌ప్లాన్ రోడ్లు అయింది. ఎంతో మందికి ఉపయోగకరమైన ఒక మంచి రోడ్డు అయిందంటే దానికి కారణం భూమన అభినయ్ గారు. ఇంత కష్టపడిన మా నాయకుడికి మీరు శాలువా కప్పి పుష్పగుచ్చు అప్రిషియేట్ చేయొద్దు. మనసు చివుక్కనే ఒక చిన్న విషపు రాతలు మాత్రం రాయిద్దని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.